దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్ద చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి పెద్దయి పెద్దను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టు గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన తింటే రాదురా చికెన గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన గున్య జబ్బురాదురా వైరసున్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమల చిన్నయే దోమలు చిన్నయ్య దోమల చిన్నయే డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా డెంగ్యూ దోమరా మైగర్ <laughs>